హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే పనికైతే వెళ్ళట్లేదండి. ఎందుకంటే ఈరోజు మాకు మొదటి బుధవారం సాక్ష్యాల ప్రార్థనకైతే వెళ్ళడానికి నేనైతే లేచాను. టైం వచ్చేసి 4:30. గ్యాస్ మీద వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటాను. పెట్టుకున్నాక ప్రార్థనకైతే బయలుదేరుతాను. నెలలో మొదటి బుధవారం మాకు ఉపవాస కూడిక, సాక్ష్యాలు కూడా చెప్తారు. ప్రార్థనకైతే నేనైతే బయలుదేరడానికి నేనైతే వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నాను గ్యాస్ మీద. ఇప్పుడైతే పొయ్యి అంటించలేను కాబట్టి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. పెట్టుకుని ఇప్పుడు నేనైతే మొహం అయితే కడుక్కుని వస్తాను. ఈలోగా నీళ్ళు కూడా ఎచ్చబడతాయి కాబట్టి తల స్నానం చేసేసి నేనైతే చర్చికి అయితే వెళ్తాను.
అయితే ప్రార్థన ముగించుకుని ఇంటికైతే వచ్చేసామండి. టైం వచ్చేసి 6 అయ్యింది. ఇంక ఇప్పుడైతే వంట పనులు అయితే మొదలెట్టాలి. మేము ప్రార్థనకి ఇటు నుంచే వచ్చామండి. అలాగెళ్ళి బైబిల్ అయితే లోన్ పెట్టేసి నేనైతే ఒకసారి బయటకు అయితే వచ్చాను. ఎందుకంటే వాతావరణం మళ్ళీ మార్పుగా ఉంది, మబ్బు అయితే పట్టేసింది. తుఫాన్ అంటున్నారు, మరి అసలు ఏం తుఫాన్ అంటే ఏంటన్నదే తెలియడం లేదు. ప్రార్థనకైతే వెళ్ళి వచ్చేసాక వంట మొదలెట్టాలి కదా అని నేను అనుకున్నాను. వంట వచ్చేసి ఏం చేయాలో ఏంటో తెలియడం లేదు. ఎందుకంటే కూరగాయలు అయితే ఏమీ లేవు. బాపనే కొట్టుకాడికి వెళ్తా బాప అని అంటే వెళ్తానులే బుజ్జి కాసేపు ఉన్నా కానీ అని ఆమె బయటకైతే వెళ్ళిందండి, ఎవరో కేకేశారని. వచ్చాక బాపనైతే కొట్టుకాడికి పంపిస్తాను. చూసారా వాతావరణం ఎలాగుందో, చల్లగా క్లైమేట్ మబ్బుగా ఉన్నట్టుంది. మబ్బు అయితే ఉంది కానీ వాన వత్తలేదు, కానీ తుప్పర అయితే పడుతుంది. మళ్ళీ మాకు ప్రార్థన 11 కాడ నుండి వెళ్ళాలండి. మళ్ళీ ఈలోగా సుభాష్కి బాక్స్ ప్రిపేర్ చేసేసి అయితే కనుక స్కూల్కి పంపించేశాక నేనైతే మళ్ళీ 11 ప్రార్థనకి వెళ్తాను. మా ఆడపడుచు వచ్చింది కదా, ఆ పిల్ల నేనైతే వెళ్తాము. 3 పూటలు ఉంటుందండి. 11కి వెళ్ళి వచ్చేసాక మళ్ళీ రాత్రులు 7ంటికి అయితే వెళ్తాము ప్రార్థనకి. ఉపవాస ప్రార్థన సాక్ష్యాలు కూడా చెప్తాము ఈరోజే. ఇటైతే బజార్లోకి వెళ్తాము. నేను అన్నము టీ పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. పొయ్యి మీద పెట్టేసుకున్నాక టీ కాగాక టీ అయితే తాగుతాను. ఈలోగా అన్నం కూడా ఉడుకుతుంది కాబట్టి అన్నం ఉంచేస్తాను. అన్నం ఉంచేసాక కూర ఏంటన్నది చూస్తాను. కూరగాయలు అయితే ఏమీ లేవు. బాపని కొట్టుకాడికి పంపిస్తాను. పప్పు ఉంటే పప్పు తెమ్మంటాను, లేదంటే ఏమైనా కూరగాయలు ఉంటే తే బాప అంటాను. వెళ్తుందామా. పిల్లల్ని లేపుతాను. ఈలోగా ఏం చేస్తున్నారో, ఇంకా లేచారో లేదో.
సుభాష్ అయితే ఇంకా లేగలేదండి, బాగా చలిగా ఉంది కాబట్టి ఆడ ఇంకా లేగలేదు. మా ఆడపడుచు పిల్లోడు చిన్నోడు, మా పిల్ల మటుకు బొమ్మలు చూసేస్తున్నారు. ఏం చూస్తున్నారా? మోటోపోతులా? మోటోపోతులు చూస్తున్నారు అంటండి. ఒక 10 నిమిషాలు చూసేసి ఇంకా రెడీ అవ్వాలి, మొహాలు గట్ట కడిగేసుకోవాలి, సరేనా? సరే అయితే. పిల్లలు పులిహోర చేయమన్నారని పులిహోర అయితే రెడీ చేస్తున్నానండి. నిమ్మకాయలు అయితే ఉన్నాయి, మన బావ తెచ్చాడు. అయితే మా మేనల్లుడు కూడా బాప పులిహోర చేస్తావని అంటే చేస్తానులేరా అన్నానండి. ఇప్పుడైతే పులిహోర అయితే చేస్తున్నాను నేను పిల్లలకి. వాళ్ళు ఎప్పుడో కానీ రారండి. మామూలుగా మా ఆడపడుచులు ఆయన కమతము ఖాళీ ఉండదండి వత్తాకే. వస్తే కనుక ఆ పిల్లోడైతే ఉండడు, మా ఆడపడుచుని పిల్లల్ని దించేసి వెళ్తాడు. వీళ్ళైతే కనుక వస్తే కనుక ఒక 4 రోజులు ఉండి అయితే వెళ్తారు. పిల్లలు అడిగారు కదా, వాళ్ళకైతే నిమ్మకాయలు గట్ట దొరకవు, నాకైతే దొరుకుతాయి. ఎందుకంటే మాకు తాళ్ళపూడిలో సంతలో ఉంటాయి కాబట్టి పులిహోర చేయి బాప అన్నారని పులిహోర అయితే చేస్తున్నాను నేను. మా అత్తగారు పప్పు పొయ్యి మీద వేసుకుంది. నేను నాకు తెస్తావా బాప పప్పు, నేను వండుతాను అన్నాను. ఎందుకులే బుజ్జే పోసుకుంటారులే పిల్లలు, వద్దులే ఇంకా ఎందుకు పులిహోర చేస్తున్నాం కదా వాళ్ళకైనా అంటే, సుభాష్ కూడా అమ్మ నాకు బాక్స్లో కూడా పులిహోరే పెట్టే అన్నాడు. పులిహోర కూడా పెట్టేస్తాను ఆడికి బాక్స్లోను. బాప అయితే ఇంకా కొంచెం ఇంకా ఉడకాల, పప్పు రెడీ అవుతుంది. నేను ఈలోగా పులిహోర చేసి పిల్లల్ని అయితే మొహాలు కడిగేసుకోమని వాళ్ళకైతే పులిహోర అయితే పెడతాను. అయితే వేగిపోయినాయి, వేసేసుకుంటున్నాను ఇప్పుడు తాలింపులు. తాలింపులు అయితే వేగిపోయినాయి. దగ్గర చూపించు కొంచెం. చూడండి, తాలింపులు అయితే వేగిపోయినాయి. ఇందులో ఇప్పుడు నేను పసుపును సాల్ట్ కూడా వేసేసుకుంటాను. వేసేసుకుంటే పులిహోరకి అయితే రెడీ అయిపోయినట్టే పోపు. సరిపడంగా వేస్తే సరిపోద్ది, మళ్ళీ ఎక్కువ వేసినా కొంచెం చేదుగా ఉంటుంది. ఇదైతే చాలు, సరిపోద్ది.
సాల్ట్ కూడా తగినంత వేస్తున్నాను. పిల్లలైతే మొహాలు కడిగేశారండి. అలాగైతే ఇప్పుడైతే పులిహోర అయితే కలిపేస్తాను. నేనైతే నిమ్మకాయ తీసుకున్నాను, పెద్దది ఒకటి అయితే సరిపోద్ది. ఇట్లా బుజ్జి చూపించు. ఇదిగోండి నిమ్మకాయ పులిహోర అయితే చేస్తాను పిల్లలకి. కాలిపోతుంది, మసిగుడ్డ తీసుకోలేదు నేను కంగారు. పిల్లలు మొహాలు కడిగేశారండి. అలాగో ఆకలేసేస్తుంది అంటున్నారని గబగబ కలుపుదామని నేనైతే త్వరగా చేస్తున్నాను పనులు. నిమ్మకాయ అయితే సరిపోద్ది, పెద్ద కాయ, చాలా పుల్లగా ఉంటాయి. జారిపోతుంది నూనె కదా ఇది. అయితే కలిపేస్తున్నానండి పిల్లలకి. మొహాలు కడిగేసారు, వాళ్ళు కంగారు పడిపోతున్నాను. నేనైతే ఒక కాయ తీసుకున్నాను. అందాక సగం బద్ద అయితే పిండాను, ఇంకో సగం ఇది పులుపు సరిపోయింది లేదో చూసాక అప్పుడైతే పిండుతాను. పిల్లలు కంగారు పడిపోతున్నారు, ఆకలేసేస్తుంది బాప అని. చాలా పోతే కనుక ఈ బద్ద కూడా పిండుతాను. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో పులిహోర. ఇట్లా చిన్నబుజ్జి చూపించోసారి. చూడండి నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పులిహోర అయితే నేను కలిపానండి. కలిపితే మా ఆడపడుచు వదిన నేను ఎడతానులే పిల్లలకి అని అందండి. ఇప్పుడైతే పిల్లనైతే పెట్టమంటాను, పెడుతుంది. చిన్నబుజ్జి పిల్లలకి ఎట్టు. మాకు చిన్న బుజ్జి అంటాం బాగా అలవాటు అండి, ఎందుకంటే లాస్ట్ కాబట్టి ఈ పిల్ల. విన్ను తినే మీ అన్నయ్య సువాసునేమో బయట ఆడుతున్నారు వాళ్ళు, ఇంకా వాళ్ళు రాలే. చిన్నపిల్లలు కదండి, వీళ్ళకి ఆకలేసేస్తుందని వీళ్ళకైతే ముందుగా పెట్టింది మా ఆడపడుచు. వీళ్ళు తిన్నాక సుభాష్ గడు నన్ను మా చిన్న ఆడపడుచు వాళ్ళ పెద్ద పిల్లడు అయితే తర్వాత తింటారు వాళ్ళిద్దరు. ఎలాగుందిరా విన్ను? మోకాళ్ళంటే ప్యాచీలేంటి, సైకిల్ మీద పడ్డారా? నందన బేగావనియే జడలేస్తుంది బాప. ఉజ్జే 11 ప్రార్థనకు మళ్ళీ వస్తావా? సరే అయితే బేగా అవనిచ్చుకుని వెళ్దామే. బట్టలు వేసాను కదా, ఆ బట్టలు కూడా ఆరేసేస్తాను. తినండి అమ్మాయి తల్లి.
బాస్ కూడా బయలుదేరిపోయాడండి. పిల్లోడికి కూడా పులిహోర వేసాను, తింటున్నాడు. బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. తినే తల్లి, నువ్వు తినేసి స్కూల్కి వెళ్ళిపోతే. నేను మిషన్లో బట్టలు వేసుకున్నాను, అవి ఆరేసేసి నేనైతే 11ంటికి ప్రార్థనకి అయితే బయలుదేరుతాను. మా ఆడపడుచు నేను వెళ్తాము, వస్తుందంట ఆ పిల్ల కూడా. ఈరోజు నెలలో మొదటి బుధవారం మాకు సాక్ష్యాలు ఉపవాస ప్రార్థన అండి. ప్రార్థనకి అయితే 11ంటికి వెళ్తాను నేను. సుభాసు తినేయమ్మ బేగా, సరేనా? అయితే ప్రార్థన ముగించుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. వెళ్ళాక భోజనం చేస్తాం. ఇక చర్చి కాడ నుండి మా ఇంటికి వెళ్తాకే ఇది దారండి. లోపల నుంచి మా ఇంటికాడ నుండి చర్చికి పావు గంటలు అయితే వెళ్ళిపోతాం మేము. మా ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసామండి మేము ఇప్పుడు. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.